Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is Neocare uh, Homeopathy.
Karkataka Rashi వారికి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో శనేశ్వర భగవానుడు మరి ఏ విధమైనటువంటి ప్రతికూల అనుకూల పరిస్థితులు కలగజేస్తున్నాడు, వీటికి పరిహారాలు ఏమిటి, హోమాలు ఏమిటి, ఏ దేవతార్చన చేసుకుంటే బాగుగా ఉంటుంది, తగినటువంటి శాంతి ప్రక్రియలు ఏమిటి అనేటువంటిది విశేషంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. KARKATAKA RASI వారు ఏ నక్షత్రాల వారు అవుతున్నారయ్యా అని కనుక చూసుకున్నట్లయితే పునర్వసు నక్షత్రం నాలుగవ పాదము, అలాగే పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదముల వారు KARKATAKA RASI వారు అవుతున్నారు. వీరి యొక్క జాతక లక్షణాదులు కనుక గమనించినట్లయితే వీరి యొక్క మాట ఖచ్చితంగా ఉంటుంది. అలాగే మొండి వైఖరి, మితండవాదికులు, మధ్య రకమైనటువంటి ఎత్తు కలిగినటువంటి వారు. అలాగే అధిక సంతానం, తల్లిదండ్రుల మాట గురువుల మాట విడిచిపెట్టని వారు, ఆధ్యాత్మిక దైవ చింతన కలిగి ఉంటారు. దైవం పైన విశ్వాసం చాలా బాగుగా ఉంటుంది. అలాగే వీరి యొక్క మాటలు కఠినంగా ఉన్నప్పటికీ కూడా చాలా మంచి మనస్వభావం కలిగినటువంటి వ్యక్తులు. అలాగే భక్తి భావన మరి విశేషమైనటువంటి పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారు. అలాగే మరి వీరికి వ్యాపార నైపుణ్యం తెలిసినటువంటి వారు, వీరు స్నేహశీలి, బంధుప్రియులుగా ఉంటారు. విశేషమైనటువంటి బంధువులతో మరి అవినాభావ సంబంధాలు అనేటువంటి చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే వీరికి కళలపైన కూడా ఆసక్తి అనేటువంటి చాలా ఎక్కువగా ఉంటుంది. మరి ఔషధ క్రయ విక్రయ మెడిసిన్ ఆధారిత సంబంధిత వృత్తులలో వీరికి చాలా మంచి అనుభవం ఉంటుంది. మంచి వ్యాపారవేత్తలుగా రాణిస్తారు. అలాగే మనోతత్వశాస్త్ర నిపుణులుగా కూడా వీరు ఉండడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇవి వీరి యొక్క జాతక లక్షణాదులు. ఇక రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో కర్మకారకుడైనటువంటి శనేశ్వర భగవానుడు వీరికి ఎనిమిదవ స్థానంలో ప్రతికూల పరిస్థితులు కలగజేస్తున్నాడు. అష్టమ స్థానంలో ఏమిటి అని కనుక చూసుకున్నట్లయితే నానాకార్య విరోధశ్చ వ్యాధి పీడధనక్షయం అపమృత్యు భయప్రాప్తి అష్టమాస్తే యదర్శనౌ. వీరికి KARKATAKA RASI వారికి అష్టమ శని, దీన్నే కంటక శని అని చెప్పి పిలుస్తారు. వీరికి మరి శనేశ్వరుడు భగవానుడు ప్రతికూల పరిస్థితులే కలగజేస్తున్నాడు ఈ రెండు వేల ఇరవై నాలుగులో. ఏమిటి, వివిధ రకాలైనటువంటి ఏ పని ప్రారంభించినను కూడా సరే అది విరోధాలతో గొడవలతో కూడుకున్నటువంటి పరిస్థితి ఏర్పడడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే అనుకోని విధంగా అనారోగ్య సమస్యలు తలెత్తి అవి దీర్ఘకాలికంగా సమస్యలు అనేటువంటివి అనారోగ్య సమస్యలు సాగుతూ ఉంటాయి. దాని పూర్వకంగా ధనము వైద్య ఖర్చుల నిమిత్తం ఏమిటి చాలా బావుగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. అలాగే అనుకోని విధంగా వాహన ప్రమాదములు జరగడము, మరి వాహనాదుల పూర్వకంగా మనకు అనుకోని విధంగా ప్రమాదములు, అలాగే తెలియని వ్యక్తుల పూర్వకంగా ఆ గొడవలో చిక్కుకోవటం పూర్వకంగా మనకు గాయాలు ప్రమాదాలు జరిగేటువంటి సిచ్యువేషన్స్ ఏర్పడము, తెలియని విధంగా మనసులో అనుకోని విధంగా భయం భయము ఆందోళన దిగులు విచారంగా ఉండడము, ఇవి ఈ అష్టమ స్థానములో ఏమిటి శనేశ్వరుడు భగవానుడు ప్రతికూల పరిస్థితులు కలుగజేస్తున్నాడు. ప్రతి పని చేయాలన్నా భయపడము, అలాగే ఇరువురికి భార్యాభర్తలకి ఇరువురికి కూడా మధ్యలో మనస్పర్ధలు రావడము, ఇంకా బయటి వ్యక్తి వచ్చి సర్ది చెప్పే ప్రయత్నం చేసేటప్పటికీ కూడా అది ఏమిటి అని అంటే గొడవలు ఇంకా ఎక్కువ తారాస్థాయికి వెళ్ళిపోవడం, తగు పూర్వకంగా ఏమిటి కోర్టు వ్యవహారాదుల వరకు వెళ్ళడము, అలాగే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు తలెత్తడము, మరి అనుకున్నటువంటి పనులు వాయిదా పడడము, ప్రయాణాదుల పూర్వకంగా ప్రమాదాలు జరగడం, ఇవి ఈ శనేశ్వరుడు భగవానుడు KARKATAKA RASI వారికి ఎనిమిదవ స్థానంలో ప్రతికూల పరిస్థితులు కలుగజేస్తుంది. కాబట్టి KARKATAKA RASI వారు జాగ్రత్తగా ఉండండి, రాత్రిపూట ప్రయాణాదులు చేయకండి, అనవసరమైనటువంటి విషయాలలో జోక్యం చేసుకోవద్దు. అలాగే మరి మనకు కొన్ని అనారోగ్య సమస్యలు తలెత్తిన వెంటనే వైద్యుని సంప్రదించి తగు చికిత్స తీసుకోవడం, మరి అలాగే ఆరోగ్య విషయాలలో చాలా జాగ్రత్త పడడం, ఆర్థికపరమైనటువంటి ధన విషయాలలో కూడా జాగ్రత్తగా ఉండటం, ఖర్చులు అనేటువంటి చాలా తగ్గించుకొని ఏమిటి విశేషంగా ధనాన్ని భద్రపరుచుకున్నట్లయితే కొన్ని ఈ ఈ యొక్క సూచనలు పాటించినట్లయితే ఈ అష్టమ శనిలో ఏమిటి కొన్ని ప్రతికూల పరిస్థితుల నుండి బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అన్ని వృత్తుల వారికి అన్ని రంగాల వారికి కూడా శనేశ్వర భగవానుడు ఈ విధమైనటువంటి ప్రతికూల పరిస్థితులే కలగజేస్తున్నాడు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ KARKATAKA RASI వారు ఈ శని ప్రభావం పీడ తొలగిపోవడానికి చక్కగా మనోధైర్యము మనశ్శాంతి లభించడానికై ఈ KARKATAKA RASI వారు విశేషంగా గౌరీ అమ్మవారిని విశేషంగా ఆరాధన చేయండి. అమ్మవారి యొక్క స్తోత్ర పారాయణం చేసుకోవడం, అలాగే మరి మంగళ చండిక స్తోత్ర పారాయణం చేసుకోవడము, అలాగే విశేషంగా గౌరీ అమ్మవారికి మంగళవారం రోజున విశేషంగా కుంకుమార్చన చేసుకోవడము, ఈ విధంగా చేసుకొని అమ్మవారి యొక్క నామజపాన్ని ప్రతినిత్యం గనక జపించినట్లయితే ఈ శనేశ్వరుడి యొక్క భగవాను యొక్క ప్రతికూల పరిస్థితుల నుండి మరి దైవ అనుగ్రహం వల్ల కొన్ని మనకు అనుకూల పరిస్థితులు ఏర్పడేటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే వీరు ప్రతినిత్యం కూడా పఠించవలసినటువంటి నామజపం కనుక చూసుకున్నట్లయితే ఓం నమో నారాయణాయ నమః అనేటువంటి నామాన్ని ప్రతినిత్యం జపించండి, ఉత్తమ పరిస్థితులు పొందండి. శనిపీడ పరిహారార్థమై పరిహారాల్లో భాగంగా మొదటగా దానాలు కనుక చూసుకున్నట్లయితే మరి విశేషంగా శనిగ్రహ ప్రీతికరమైనటువంటి నల్ల నువ్వులు కేజింబావు, అలాగే నల్లని వస్త్రము లేదా నల్లని గొంగలి, అలాగే చెప్పులు, గొడుగు, ఇవి విశేషంగా శనివారం రోజున బ్రాహ్మణోత్తముడికి సంకల్పపూర్వకంగా శనిగ్రహ పీడ దోష నివారణార్థం అని చెప్పి సంకల్పం చెప్పుకొని బ్రాహ్మణోత్తముడికి దానం చేయండి. వీటితో పాటుగా మూకుడు, నల్లని మూకుడు కూడా దానం చేసినట్లయితే ఏది శనిపీడ పరిహారార్థం అవుతుంది. అలాగే విశేషంగా ఇక శనేశ్వరుణ్ణి శనివారం రోజున విశేషంగా అర్చన చేసుకోవాలి. ఏమిటి అర్చన? శని శనేశ్వర భగవానుకి చక్కగా ప్రతి శనివారమును కూడా ఒక తొమ్మిది శనివారములను కూడా చక్కగా ఏమిటి శనేశ్వరుడికి తైలాభిషేకం అనేటువంటిది నిర్వహించి నీలిరంగు గల పుష్పాలతో స్వామివారిని అర్చించండి. అలాగే అష్టోత్తరం నల్ల నువ్వులతో చేయండి. అలాగే స్వామివారి ముంగట ఒక మూకుడు తీసుకొని చిన్నది ఇనుముతో చేసినటువంటి లోహపు మూకుడులో నల్ల నువ్వుల నూనె వేసి నల్ల ఒత్తితో దీపారాధన చేయండి. ఈ విధంగా తొమ్మిది శనివారములను కూడా చేయండి. అలాగే ఈ తొమ్మిది శనివారములను కూడా శనికి ప్రీతికరమైనటువంటి ఏమిటి శనిగ్రహ ధ్యాన శ్లోకాన్ని ప్రతినిత్యం పఠించడము. అలాగే పిప్పలాదకృత శని స్తోత్రం ఉంటుంది. ఆ శని స్తోత్రాన్ని పఠించడం పూర్వకంగా మరి శనిగ్రహము అనేటువంటిది శాంతి చెందడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే వీటితో పాటుగా ప్రతి శనివారమును కూడా శమీ వృక్షం అనగా జమ్మి చెట్టుకు విశేషంగా నీళ్లు వేసి చక్కగా అక్కడ ఆ వృక్షానికి గంధ పుష్పాక్షలతో అర్చించి అక్కడ నల్ల నువ్వుల నూనెతో మరి నల్ల ఒత్తితో దీపారాధన చేసి ఆ శమీ వృక్షానికి నీలిరంగు గల పుష్పాలతో అర్చించి ఒక నల్లని వస్త్రము, గుప్పెడన్ని నువ్వులు, అలాగే బెల్లం ముక్క ఒకటి, పాత రూపాయి నాణం కానీ తుప్పు పట్టినటువంటి మేకు కానీ చక్కగా తీసుకొని దాన్ని మూట కట్టుకొని చక్కగా ఈ శమీ వృక్షం చుట్టూ శనేశ్వర గ్రహ ధ్యాన శ్లోకాన్ని పఠిస్తూ తొమ్మిది ప్రదక్షిణలు చేసుకొని ఆ జమ్మి వృక్షానికి ముడుపులాగా కట్టేసేయండి. ఇలా తొమ్మిది శనివారాలు చేసినట్లయితే శనేశ్వరుడి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. అలాగే ఇక ఇంకా శనేశ్వరుడి యొక్క ప్రతికూల పరిస్థితుల నుండి అనుకూల పరిస్థితులు పొందడానికై ఇక హోమ ప్రక్రియలకు గనక వచ్చినట్లయితే చక్కగా ఏమిటి విశేషంగా శనిగ్రహం యొక్క మూలమంత్ర హోమాన్ని చేపించండి. వీటితో పాటుగా రుద్ర హోమము చేపించినట్లయితే అనుకూలమైనటువంటి పరిస్థితులు పొందుతారు. వీటితో పాటుగా ఆంజనేయ స్వామి వారి యొక్క మూలమంత్రము హోమము, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క మూలమంత్ర హోమము గనక జరిపించినట్లయితే శనిపీడ పరిహారార్థం అవుతుంది. అలాగే ఈ శని గ్రహపీడతో బాధపడుతున్నటువంటి వారు దేవతార్చనలో భాగంగా చక్కగా ఆంజనేయ స్వామి వారిని ప్రతి శనివారం అర్చించుకోవడము, అలాగే వెంకటేశ్వర స్వామి వారిని ప్రతి శనివారం అర్చించుకోవడము, పరమేశ్వరునికి శనివారం రోజున ప్రదోషకాలంలో మరి అభిషేకం అనేటువంటిది జరిపించడం, పరమశివుని ఆరాధన, అలాగే ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన, వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన, ఈ మూడు దైవములను గనక చక్కగా ప్రార్థించి వారి యొక్క స్తోత్ర పారాయణాదులు, అలాగే ఈ దేవతల యొక్క మూలమంత్ర హోమములు గనక చక్కగా జరిపించినట్లయితే శనిపీడ పరిహారార్థం అవుతుంది. విశేషంగా ఆంజనేయ స్వామి వారికి శనివారం రోజున సింధూరము వేయించి చక్కగా తమలపాకులతో కూడా అర్చించినట్లయితే శనిపీడ పరిహారార్థం అవుతుంది. అలాగే ఆంజనేయ వరద గోవింద అనేటువంటి నామాన్ని ప్రతినిత్యము పఠించడం పూర్వకంగా శనిపీడ పరిహారం కావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే విశేషంగా ఈ శనివారం రోజున శివాలయంలో ఒకసారి సరే ఏదైనా సరే ఏ దేవాలయంలోనైనా సరే, వెంకటేశ్వర స్వామి దేవాలయం కానివ్వండి, ఆంజనేయ స్వామి వారి దేవాలయం కానివ్వండి, శివాలయంలో కానివ్వండి, శనివారం రోజున విశేషంగా అన్న సంతర్పణ కార్యక్రమం అనేటువంటిది నిర్వహించండి, అన్నప్రసాద వితరణ చేయండి. అదే రోజున తమకు వీలైనంత కొద్ది మందికి పేదలకు కానివ్వండి, వృద్ధులకు కానివ్వండి, నువ్వులతో చేసినటువంటి పదార్థాలను, అలాగే నల్లని రంగు గల పళ్ళు, నల్లని రంగు గల కంబళ్ళు కానీ వస్త్రాలు కానివ్వండి, వారు వేసుకునే విధంగా వస్త్రాలు అనేటువంటివి చక్కగా చెప్పులు కానివ్వండి, గొడుగులు కానివ్వండి, ఇవన్నీ కూడా దానం చేయండి. వృద్ధులకు కానివ్వండి, అక్కడ బ్రాహ్మణోత్తములకు కానివ్వండి, అనాథలకు కానివ్వండి. ఈ విధంగా చేసుకున్నట్లయితే చక్కగా శనిగ్రహం అనేటువంటిది ప్రతికూల పరిస్థితుల నుండి అనుకూల పరిస్థితులు ఏర్పడి చక్కటి విశేషమైనటువంటి యోగకారకమైనటువంటి పరిస్థితులను తప్పకుండా పొందుతారు. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.